మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లమ్ సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ టు చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాల్ వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అయితే గింజ అవుతుంది అది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది సార్ మోస్ట్లీ బికాస్ ఆఫ్ విండే సార్ గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్ కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలకి వెళ్ళే సౌకర్యం సార్ ఎన్ని ఎకరాలు ఐదు ఇది మొత్తం మీదికరాలు పోయిందిరావు కౌల వచ్చి పది ఎకరానికి వచ్చి పద్దెనిమిది బస్ ఉంటాయి సార్ ఇంకో విషయం చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్ తో గోయేది కానీ ఇది మిషన్ ఇప్పుడు పోయలేరు ఇల్లు పోయి చేతితో పోయాలి చేతితో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చేసరికి ఈ పడిపోయిందా వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి వాళ్ళది మెయిన్ ఇష్యూ చదువుతున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టెట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ నిరు పట్టు వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనే అయిదు పట్టాలి కదన్నా అయిన ఉన్నా పై పంపి అవి కూడా మనకి చేతికి ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టి వదులు తిప్పి మళ్ళీ కుప్ప నూర్చి అది మన చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అయితే కుప్ప అదే ఉంటే మిషన్ ఖర్చుకు సార్ ఒక ఎకరానికి వచ్చేసరికి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా

తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది పాలు పాలు పోసుకునే సిక్స్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఫుల్గా ట్రైన్ ఇచ్చాడు సార్ వర్షానికి తప్పైపోయింది అంత ఈ పాలు పోసేట వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా పీవచ్చు కాలి మొత్తం సార్ పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏమి మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ సార్ ఇది సీమా సార్ యాక్చువల్లీ ఇట్ రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో కూడా మేజర్ సేక్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్తుంది ఒక త్రిఫోర్ మండల్స్లోనే ఉన్నాయి సో ఆర్ అవుతుంది వెరీ వల్నరబుల్ సార్ నెగ్లెక్ట్ చేసి

ఇన్వండేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అందరూ సముద్ర మట్టాలు తిరుగుతున్నాయి సార్ దాని వల్ల ఒకటంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది పోటీకి వెళ్ళినప్పుడు పోటు వచ్చేస్తా ఉండదు పోటీ వచ్చినప్పుడు వాటర్ కెళ్ళకి వెళ్ళి సార్ జగదట్టు చేసినప్పుడు పొలాల్లో నీరు కలిగి బయటకెళ్తారు ఎలా రెండు మండలాలకి వెళ్లే పర్నూరు మళ్ళీ కట్టడం వస్తుంది పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంటివైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరిగేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా దాదాపు రికరింగ్ ఇష్యూ అలా రికరింగ్ ఇష్యూ కదా

అయితే ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైన్టీ పర్సెంట్ పాలు పోసిన టైం ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతా ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది ఆఫ్కోర్స్ మనకి ఎలాగ ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వ్యాడ్ పైన సొల్యూషన్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది కదా సార్ ఇప్పుడు ఇక్కడ సార్ విజయవాడ ఫ్లడ్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజులు ఉండడానికి కూడా కారణం వెనక్కి పోటు సార్ యాక్చువల్లీ అప్పుడు సముద్రం వాజ్ నాట్ అబ్జర్వింగ్ ద వాటర్ సార్ అప్పుడు అంటే అప్పుడు అఫ్కోర్స్ సార్ అప్పుడు ఇక్కడ సిమిలర్ సినిమా ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది टर्नर स्टन्टिङ इ नियरेट हल्दो भयो। हुन्छ। तर सर दिनको मिटिङ कुशन सर। लास्ट इन्पुटको बारेमा कोडिङ प्रोसेसमा डिस्कस गरौं। यो कुरा इभ्यालुएसन पनि మీకు మీ పేరు బాగున్నాయి మీరు ఎంత కావాలి చేస్తారు అయితే ఎవరున్నారండి మీరు రైట్లే మాకు ఏం ఎవరు వచ్చినప్పుడు జరిగినప్పుడు ఏ కావాలంటే ఎవరు మాకు మాట్లాడతాకా అవగాహన మాట్లాడతారు అయ్యా నువ్వు బాగా ఉండాలి మేలు జరగాలి మీ పేరు ఏమన్నారు గోవాడి నాయస్ మీ పేరు అయ్యా ఓకే